Minister Ganta Srinivasarao గారికి గిఫ్ట్ ఇవ్వాల్సి రిక్వెస్ట్ చేస్తున్నాము.
మాకు డిపార్ట్మెంట్లో పిలిచారు. ఆ అలుమ్ని, పాత ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ పిలిచి వాళ్ళు పిలవడం వల్ల ఈరోజు ఈ మాల్ తర్వాత గాజువాక మార్కెట్లో బాగా ఇక్కడ మంచి మాల్ నిర్మాణం చేయాలని ముందుగా తలపెట్టినటువంటి సిఆర్ఓ రమణ్ గారు కూడా. అయితే ఇక్కడ మాకు ఆనందం, ఎందుకంటే వీళ్ళందరి కోసం ఎందుకు చెప్పాలంటే, మన ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి. కంపెనీస్ చాలా ఉన్నాయి, కానీ దానికి తగ్గట్టుగా షాపింగ్ మాల్స్ ఉండాలి, థియేటర్స్ ఉండాలి. అలాగే మనకి సిటీ వెళ్ళాల్సిన పని లేదు, మనదే ఒక సిటీలా తయారైంది కనుక ఆ సిటీలా తయారవడానికి అయింది అనడానికి మాల్స్ ఉండాలి. అంటే ఈరోజు ఈ మాల్స్ స్టార్ట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు ఈ సెలెస్ట్లో చూసుకుంటే ఇక ఇలా బీచ్ వాల్యూస్ వెరైటీ కానీ, లేకపోతే ఎంఎస్ రావు ఫ్యాషన్స్ కానీ, మెక్డొనాల్డ్స్ కావచ్చు, అలాగే ఐస్ వరల్డ్ అని చెప్పేసి ఈ ఏపీలోనే ఫస్ట్ బ్రాండ్ ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి షాపింగ్లో ఇక్కడ ప్రజలకు అనుకూలంగా తగ్గట్టుగా, వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ తగ్గట్టుగా, ఎందుకంటే ఎక్కువగా ఇక్కడ వర్కింగ్ క్లాస్ కనుక వాళ్ళ ఎర్నింగ్స్ సుమారు 15,000 నుంచి 40,000 ఉంటుంది. సో వారికి అనుకూలంగా ఉండేటట్టుగా, సరసమైన ధరలకు దొరికేటట్టుగా ఇక్కడ ఈ మాల్ నిర్మాణం చేయడం, అందులో ఆ షాపింగ్ అన్ని కూడా ఇక్కడ స్థాపించడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక మనకి సిటీకి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఇక్కడే కొనుక్కోవచ్చు. ఇది చెప్పాలంటే, ఈ సెలెస్ట్ చెప్పాలంటే 2015లోనే మరి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్, ఇక్కడ ఎవరు కూడా డైరెక్ట్గా విదేశీ పెట్టుబడుల కింద సుమారు 350 కోట్ల నుంచి 500 కోట్లు ఇక్కడ ఆహ్వానించి మాల్ నిర్మాణం చేయించడం, అలాగే వెనకాల ఉన్నటువంటి షాపింగ్, రెసిడెన్షియల్ బిల్డింగ్స్ నిర్మాణం చేయడం కూడా, అపార్ట్మెంట్స్ నిర్మాణం చేయడం కూడా చాలా సంతోషం. మనం చెప్పాలంటే సుమారు 10 సంవత్సరాల తర్వాత ఒక కార్యరూపం, దాని కార్యరూపం అంటే సంపూర్ణంగా పూర్తి అవ్వడం చూసాం. చాలా సంతోషం. అందుకే మనం కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరే దాన్ని మనం పెద్దగా చూడాల్సిన అవసరం లేదు, ముందుకు వెళ్ళాలి. మరి ఎన్నో షాపింగ్ మాల్స్ రావాలి, మన ప్రాంతంలో ఉపాధికి అవకాశాలు కలవాలి. అలాగే మనం ఈ దూర ప్రాంతం వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని ఏమైనా ఇక్కడే కొనుక్కునేటట్టుగా ఈ ప్రాంతం తయారు చేయడానికి మనందరూ కూడా భాగస్వాములు కావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంకా మరి అలాగే ఏపీలోనే ఫస్ట్ అర్బన్ ఫ్యాషన్ అనుకుంటాను, అర్బన్ ఫ్యాషన్ పెట్టారు. అలాగే రిలయన్స్ షాపింగ్ అప్రోచ్లోని ఆ బ్రాండ్ కూడా తీసుకొచ్చారు. చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తాను. మేము మరి మనీష్ గారికి కూడా మేము తెలియజేసి మీకు ఎటువంటి సహకారం కావాలన్నా సరే మేము ఉంటాం.
You are a franchise. Okay. The only stock is not yours. Deposit and stock is no. So your risk of stock is not.
Project Celesta ఇటువంటి ప్రాజెక్ట్ షాపింగ్ కాంప్లెక్స్లో ఈ మాల్ ప్రారంభోత్సవానికి ఆహ్వానించి మీ అందరూ కూడా కలుసుకునే అవకాశం కల్పించినందుకు ముందుగా మనీష్ గారికి, అలాగే ఈ ఇన్వెస్టర్ మరో డైరెక్టర్ ఉన్న మరో మనీష్ గారికి. వైజాగ్ అనేది ఈరోజు అది ఒక సిటీ ఆఫ్ డెస్టినీ, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్. ఆంధ్రప్రదేశ్లోని కాకుండా దేశంలో కూడా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలలో వైజాగ్ అనేది ఒక పేరున్న నగరం. అటువంటి వైజాగ్ నగరానికి ఈరోజు ప్యారలల్ సిటీ ఎంతైతే ఈరోజు డిమాండెడ్గా ఉందో దానికి ప్యారలల్గా గాజువాక కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రత్యేకించి విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అయిన తర్వాత దాంతోపాటు యాన్సిలరీ ఇండస్ట్రీస్ కానీ, ఆటోమొబైల్ కానీ, ఈ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ కానీ కొన్ని కొన్నిటికి సిటీ కంటే కూడా గాజువాక అనేది ఒక హబ్గా తయారైంది. అంటే ఇప్పుడు నేను షాప్లోకి వచ్చి మొత్తం మాల్లోకి వచ్చి మాట్లాడినప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, దాదాపు 600 పైగా అపార్ట్మెంట్స్, దాంతోపాటు ఇప్పుడే మనం చూసినట్టుగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మ్యాక్డొనాల్డ్, డొమినోస్, అర్బన్ ఇటువంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్, అలాగే లోకల్గా ఉండే కూడా బ్రాండ్స్ ఇవన్నీ కూడా పెట్టి అటు మిడిల్ క్లాస్ కానీ అబౌవ్ మిడిల్ క్లాస్ అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఈ మాల్ని డిజైన్ చేయడం జరిగింది. మామూలుగా ఒక ప్రాజెక్టు, హౌసింగ్ ప్రాజెక్ట్ ఏదైనా వచ్చినప్పుడు దాంట్లో 1.25 లక్ష మనం ఇష్యూస్ మనం చూస్తూ ఉంటాం. ఇది first foreign direct investment, FDI investment తోటి ఆంధ్రప్రదేశ్లో దీనికి సెలెస్టాకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ ప్రాజెక్టు వచ్చేటప్పుడు మనీష్ అందరితో కూడా చెప్పడం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎమ్మెల్యే గారు చెప్పిన తర్వాత ఆయన కూడా ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని ఎంకరేజ్ చేయండి, దానికి ఎలాంటి సపోర్ట్ కావాలో అన్నీ కూడా చేయమని చెప్పారు. మరి ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది ఈ మాల్, ఎదురుగా సిఎంఆర్ రమణ గారి మాల్ ఉంది. వీటన్నిటితో పాటు గాజువాకలో ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఓల్డ్ గాజువాక నుంచి కొత్త గాజువాక దాకా మొత్తం తీసుకుంటే ఇంత కంజెస్టెడ్, ఇంత బిజీగా ఉండే ఏరియా ఒకటి సిటీలో కూడా లేదు. అంత పొటెన్షియాలిటీ ఈ గాజువాకలో ఉంది. మరి ఇప్పుడు లోపల మొత్తం అన్ని షాప్స్ కూడా చూసాం. యూనిక్ మాల్స్ కొన్ని మాల్లో స్పెసిఫిక్గా ఇమేజ్ ఇచ్చే విధంగా వైజాగ్ సిటీలో కూడా లేని కొన్ని ఇక్కడే ఫస్ట్ టైం స్టార్ట్ చేశారు. రిలయన్స్ అయితే ఏపీలోనే ఫస్ట్ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ గాజువాకలో ఈ సెలెస్టా మాల్లో స్టార్ట్ చేశారు. ఇలా అనేక స్పెషాలిటీస్ ఈ మాల్కు ఉన్నాయి. తప్పకుండా ఇది భవిష్యత్తులో గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ, వైజాగ్ అనేది మొన్నే మనం చూసాం, పార్ట్నర్షిప్ సమ్మిట్ పెడితే 2 రోజుల్లో దాదాపు 14 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్, దాదాపు 50 ల్యాక్ ఎంప్లాయీస్ పొటెన్షియాలిటీ. మనకి మొన్ననే గూగుల్ ఎంఓయూ చేసుకున్నాం, రేపు మార్చిలో ఇనాగ్రేట్ చేస్తున్నాం ఫౌండేషన్. అలాగే నిన్ననే కాగ్నిజెంట్ దాదాపు 25,000 మంది వాళ్ళ ఎంప్లాయీస్కి వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళు చేస్తా ఉన్నారు. అలాగే TCS, Reliance, Meta, Sify, Brookfield, Accenture, ఇట్లా you name any company establish top IT companies కానీ, సత్వ ఏదైతే సలార్పూర్ నాలెడ్జ్ సిటీ హైదరాబాద్ మొత్తం ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ని ఒక గేమ్ చేంజర్గా ఉన్న అటువంటి సత్వా గ్రూప్.